తెలంగాణలోని పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఇచ్చిన జడ్జిమెంట్ లో స్పీకర్ గారికి నిర్ణీతమైనటువంటి సమయాన్ని ఇచ్చి ఆ సమయం లోపల డిసిషన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ తీసుకోకపోతే ఏంది అనే ప్రశ్నకి మళ్ళీ సుప్రీంకోర్టుకి మళ్ళీ పోవాల్సినటువంటి పరిస్థితి కనిపించింది. There is a little bit ambiguity, but we welcome the decision of the Honorable Supreme Court, and we hope that Speaker will take an appropriate decision within the stipulated period of three months. Supreme Court నేను చెప్పినట్టు మూడు నెలల వ్యవధి లోపల తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారని, ప్రజల పక్షాన నిలబడతారని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము ఆశిస్తా ఉన్నాం. సో నిర్ణయం తీసుకో పరిస్థితి లోపల ఏం చేయాలి అనేటువంటి అంశానికి వచ్చినప్పుడు నాలుగు విభిన్నమైనటువంటి పాత్రల్ని పోషిస్తున్నటువంటి నాలుగు యూనిట్స్ మధ్యలో జరిగేటువంటి ఒక సంఘర్షణగా దీన్ని చూడాల్సి వస్తుంది ఏమనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి అటు స్పీకర్ గారు ఇటు కోర్టులు రెండు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రెండవ జడ్జిమెంట్ రెండు వేల ఎనిమిదవ సంవత్సరం యూపీఏ వన్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నేతృత్వం లోపల దేశానికి స్వతంత్రం సిద్ధించిన దాదాపు యాభై ఐదేళ్ల తరువాత ఈ దేశంలో ఒక కొత్త రకమైనటువంటి పరిస్థితుల్ని, కొత్త చరిత్ర సృష్టించాలనేటువంటి ఒక కుట్ర, ఒక ప్రయత్నాన్ని ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి యూపీఏ వన్ ప్రభుత్వం, సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ల ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడింది. ఆధారాలు లేకుండా అధికారంలో ఉన్నాం కాబట్టి ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఏ కేసు అయినా పెట్టొచ్చని, ఏ రకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ అయినా కొనసాగించవచ్చు అనేటువంటి అప్పటి అధికారులు చేసినటువంటి ప్రయత్నాన్ని ఈ రోజు మాలేగావ్ కోర్టు చాలా స్పష్టంగా కొట్టివేస్తూ ప్రాపర్ ఎవిడెన్సెస్ లేవని, ఇన్వెస్టిగేషన్ సరి అయినటువంటి రీతిలో జరగలేదని, సాక్ష్యాలు ఆధారాల సేకరణ లోపల అప్పటి అధికారులు అలక్ష్యం, నిర్లక్ష్యం వహించిందని, కోర్టుకు పంపించినటువంటి శాంపిల్స్ ని కూడా సరైన రీతిలో సేకరించలేదని చెప్పి ఎన్ఐఏ కోర్టు అభిప్రాయపడింది. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా హిందువులని టెర్రరిస్టులుగా చూపించాలని కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో లబ్ధి పొంద రెండు వేల తొమ్మిదిలో జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మొట్టమొదటిసారిగా అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పెద్ద పెద్ద నాయకులను పిలువబడేటువంటి దిగ్విజయ్ సింగ్ గారు, చిదంబరం గారు, మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు వీళ్ళంతా ఒక క్రమ పద్ధతిలో హిందువులని టెర్రరిస్ట్ గా, కాషాయ టెర్రరిజం అనేటువంటి ఒక పదాన్ని తీసుకొచ్చి ఆ రోజు దేశవ్యాప్తంగా హిందువులని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి సంఘాలను అన్నింటినీ కూడా బదనాం చేయాలనేటువంటి ఒక కుట్ర చేపట్టడం జరిగింది. సాధువులని, సంతులని, అమాయకులైనటువంటి కొంతమంది కల్నల్స్ ని కూడా దాంట్లో ఆర్డీఎక్స్ సప్లై చేసేటటువంటి పేరుతోటి నిర్దోషుల్ని దోషులుగా చిత్రీకరించి మొదటి నుంచి కాంగ్రెస్ తన సమర్థన ముస్లింల వైపుకే ఉంటుందని, అది మాలేగాం కేసైనా అది పహల్గాం కేసైనా, అప్పటి హోంమంత్రిగా పనిచేసినటువంటి చిదంబరం గారైనా ఇప్పటి రాజ్యసభ సభ్యుడైన చిదంబరం గారి ఆర్గ్యుమెంట్ అయినా ఒకటే ఉంటది. పహల్గాంలోనేమో వాళ్ళు పాకిస్తాన్కి వచ్చిరని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయని అడుగుతారు చిదంబరం గారు. మాలేగాంలో మాత్రం సాధ్వీలు లేకుండా కల్నలు లేకుండా తీసుకొచ్చి ఏదో ఒక రకంగా రిమాండ్ చేయమని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో కాషాయీకరణ జరుగుతుంది, ఈ దేశంలో కాషాయీకరణ ఉండొద్దంటే కాషాయం వేసుకున్న వాళ్ళందరినీ టెర్రరిస్టులుగా చూపించాలనేటువంటి ఒక కుట్రని ఈ రోజు మాలేగాం కోర్టు కొంత ఆలస్యమైనప్పటికీ పదిహేడు సంవత్సరాల తర్వాత జడ్జిమెంట్ వచ్చినప్పటికీ కూడా అందరినీ కూడా నిర్దోషులుగా ప్రకటించింది. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా ఈ రెండు జడ్జిమెంట్ సుప్రీంకోర్టు స్పీకర్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ని, మాలేగాం కేసులో ఇచ్చినటువంటి అక్విటల్ జడ్జిమెంట్ ని రెండింటిని కూడా స్వాగతిస్తూ తప్పుడు సాక్ష్యాలతోటి తప్పుడు ఆధారాలతోటి హిందువులని టెర్రరిస్టులుగా చూపిస్తూ పాకిస్తానీలని లేదా ఆ వర్గానికి సంబంధించినటువంటి ప్రజల ఓట్ల కోసం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలని కోర్టు తిప్పికొట్టినందున ఆ కేసులో ముద్దాయిలుగా ఉండి దాదాపు పదిహేడు సంవత్సరాలుగా మానసిక క్షోభను అనుభవిస్తున్నటువంటి వారందరినీ కూడా నిర్దోషులుగా ప్రకటించింది కోర్టు. కాబట్టి ఇప్పటికైనా అట్లాంటి ఆలోచన చేస్తున్నటువంటి పెద్దలు ఆ ఆలోచన విరమించుకోవాలని చెప్తా ఉన్నారు. పార్లమెంట్ దగ్గర కొద్దిసేపటి క్రితం మీడియా మిత్రులు రాహుల్ గాంధీ గారిని మాలేగాం కేసు జడ్జిమెంట్ కి సంబంధించి అడిగే ప్రయత్నం చేసినప్పుడు సిస్టర్ ఓ బాత్ చోడు దీజియే అంటున్నాడు. ఎందుకంటే విషయం అర్థమైంది, పాలైంది నీళ్ళైంది అనేది కోర్టు క్లియర్ గా చెప్పింది. చెప్పిన తర్వాత वो बहुत छोटा इश्यू है, हमारे सामने बहुत बड़ा इश्यूज है. क्या इश्यूज है? पहलगाम में पाकिस्तान का टेररिस्ट नहीं आया, उसके पीछे इन्हों वकालत करना चाहता है. इसका इंटरेस्ट क्या है बोले तो हिंदूज बोले तो टेररिस्ट है, मुस्लिम्स बोले तो साधु है बोल के बोलने का कोशिश राहुल गांधी जी ने कर रहा है. It is very गलत. Now the Congress should answer and Congress should also face the consequences for a false case registered in Malegaon and against the Hindu terrorists, what they named for first time in Indian history, the Hindus were named as terrorists through the incident of Malegaon.